సికింద్రాబాద్ నుంచి గెలిచి పార్లమెంటులో మరోమారు అడుగుపెట్టేందుకు బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ పోటీ పడుతున్నారు. ప్రస్తుతం ఈ ముగ్గురు అభ్యర్థుల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు ఎంపీగా కొనసాగనున్నారు. ఇక్కడి నుంచి కిషన్ రెడ్డి తిరిగి గెలిస్తే ఎలాంటి ఉప ఎన్నిక అవసరం ఉండదు. అలా కాకుండా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థుల్లో ఎవరు గెలిచినా ఉప ఎన్నిక అనివార్యం. మొత్తం మీద ఇక్కడి పోరు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ మధ్య ఉన్నట్లుగా మారింది. సికింద్రాబాద్ ఎంపీ సీటు కోసం బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య త్రిముఖ పోటీ నెలకొంది. అందరూ లష్కర్ అని ముద్దుగా పిలుచుకునే ఈ పార్లమెంటు స్థానంలో గెలుపెవరిది అనేది ఆసక్తిగా మారింది. ఇక్కడి నుంచి మూడు ప్రధాన పార్టీలకు చెందిన హేమాహేమీలు బరిలో ఉండటం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అనంతరం పార్టీ ప్రభావం కోల్పోయింది. దీంతో పార్టీకి పూర్వ వైభవం దక్కుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రంలో రెండు టర్మ్లు అధికారాన్ని దక్కించుకున్న బీఆర్ఎస్ పార్టీ సికింద్రాబాద్ నుంచి ఇప్పటి వరకు బోని కొట్టలేదు. దీంతో ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ఏమిటి? రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో గెలుపును సొంతం చేసుకున్న బీజేపీ మరోమారు గెలిచి హ్యాట్రిక్ కొడుతోందా అనేది చర్చనీయాంశం అయింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ అనంతరం కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించి ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఒకసారి కూడా విజయం సాధించలేకపోయారు. ఈ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థులు బీజేపీ అభ్యర్థుల చేతిలో ఓటమి పాలయ్యారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అనంతరం పార్లమెంటుకు మూడవ పర్యాయం జరగనున్న ఎన్నికలు కూడా బీఆర్ఎస్ పార్టీకి అంతగా అనుకూలంగా కనబడటం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో సనత్ నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ పార్టీ నుంచి పోటీ చేసిన తన కుమారుడిని గెలిపించుకోలేకపోవడంతో ఈ పర్యాయం పార్టీ అభ్యర్థిని మార్చి పద్మారావు గౌడ్ వైపు మొగ్గు చూపింది. మొత్తం మీద త్వరలో సికింద్రాబాద్ నియోజకవర్గానికి జరగనున్న పార్లమెంటు ఎన్నికలు మూడు పార్టీల మధ్య త్రిముఖ పోటీగా మారింది.